నిన్న ఎలక్షన్స్లో చాలామంది ముసలోళ్ళు అర్ధరాత్రి 11, 12 గంటల దాకా ఉండి వాళ్ళు ఓటేస్తానే ఉన్నారు. చాలామంది ముసలోళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలామంది నైట్ 11, 12 గంటల దాకా ఉంచారు. నాకు ఎందుకే వీళ్ళు వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఆ పార్టీలో భాగంగా ముసలోళ్ళని ఇబ్బంది పెడితే ఆఫీసర్లు చాలా స్లోగా ఓటింగ్ చేసి, రైట్, ఈ వృద్ధాప్య పెన్షనర్స్ని ఇబ్బంది పెడితే ఓటేయకుండా వెనక్కి వెళ్ళిపోతారని వాళ్ళ ప్లానింగ్తో ఏమన్నా ఈ ఈ యొక్క కూటమి వెనక వ్యవస్థలను మేనేజ్ చేసిందేమోనని నాకు ఎక్కడో డౌట్ వీళ్ళ మీద. ఎందుకంటే జగన్ గారి ఓట్ బ్యాంక్ అంతా కూడా వీళ్ళే పెన్షనర్సే కదా. పెన్షనర్స్, ముసలోళ్ళు, ఎవరెవరైతే I mean మహిళలు, రైట్, వీళ్ళందరూ వీళ్ళే జగన్ గారు vote bank, major vote bank వీళ్ళే ఓట్ బ్యాంక్ కాబట్టి వీళ్ళని ఇబ్బంది పెడితే ఓటు వేయకుండా వెనక్కి వెళ్ళిపోతావారనేమోనని ప్లానింగ్తో ఏమన్నా చేశారేమో అని ఎక్కడో డౌట్. అందుకు లేదంటే అందంటే అర్ధరాత్రి 11, 12 గంటల దాకా ఒక పిఎస్లో, ఒక పోలింగ్ స్టేషన్లో మ్యాక్సిమం 1000 నుంచి 1500 మెంబర్స్ ఉంటారు అంతే. మ్యాక్సిమం 1000 to 15 members ఉంటారు, 1500 మెంబర్స్ ఉంటారు. వాళ్ళని ఫాస్ట్ ఫాస్ట్గా లాగేయాలంటే సాయంత్రం 6, 7 గంటలకల్లా లాగేయచ్చు, మ్యాక్సిమం 8, 9 కల్లా లాగేయాలి. 11, 12 గంటల దాకా ముసలి నుంచి ఓట్లు వేయించారంటే అయినా సరే ముసలోళ్ళు భయపడకుండా వచ్చి ఓట్లు వేశారు, చిరాకు పడకుండా ఓట్లు వేశారు. ఈ మొత్తం కూడా పాజిటివ్ సిమ్టమ్స్ టు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయటానికి పెన్షనర్స్ అందరూ పగతో వచ్చి ఓటేసినట్టుగా అనిపించింది. అది ఒకటైతే మనకి అది క్లియర్గా అర్థమైంది, రైట్. ఇంకొకటి, ఈ పోలీసులను కూడా మరి ఇప్పుడు అక్కడక్కడ పెద్దగా అల్లర్లు జరగకపోయినా సరే అక్కడక్కడ కొన్ని దగ్గర అల్లర్లు జరిగితే పోలీసులు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. ఏదేమైనా సిమ్టమ్స్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేటట్టు కనిపిస్తున్నారు. 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు. ఒకవేళ జగన్ గారు ఓడిపోతే ఒకటే జరగాలి, జగన్ గారు ఓడిపోవాలంటే ఒకటే జరగాలి, వీళ్ళేదో జిమ్మిక్కులు చేస్తే తప్ప జగన్ గారు ఓడిపోయే ఛాన్స్ లేదు. లేదంటే కొద్దిగా అటు ఇటుగా బీసీలు ఓట్లు పడతాయని జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడో హోప్స్ ఉన్నాయి. ఒకవేళ ఆ బీసీ ఓట్లు ఏమన్నా బీసీలు ఏమన్నా హ్యాండ్ ఇస్తే జగన్ గారు అనుకున్నంతగా జగన్ గారికి కాకుండా కూటమికి బీసీలు ఏమన్నా క్రాస్ ఓటింగ్ చేస్తే తప్ప ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయేటువంటి సూచనలు అయితే కనబట్టలేదు. అటు మైనారిటీ ఓట్లు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీలు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో కానీ, పెన్షనర్లు కానీ, మహిళలు కానీ ఎవరినన్నా చూసి చూడండి, అది జగన్ గారికి ఓటేసినట్టుగా కనిపిస్తున్నారు. మరి ఇంక జగన్ గారు ఓడిపోయటానికి కారణాలు అయితే ఇంక కనబట్టలే. సరే చూద్దాం ఏం జరిగింది. Thank you.